తెలుగు రాష్ట్రాలలో నైరుతి రుతుపవనాలు చాలా చురుగ్గా కదులుతున్నాయి. దీంతో పాటు అల్పపీడనాలు వాయుగుండంగా మారడంతో మరొక మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు చెప్పారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఛత్తీస్గఢ్ ప్రాంతంలో బలపడుతోంది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాలతో పాటుగా కోస్తాలో పాటుగా పలు చోట్ల, అలాగే రాయలసీమ, తెలంగాణలో కూడా భారీ గాలులతో కూడిన బలమైన చండ ప్రచండమైన గాలులతో వర్షం పడే అవకాశం ఉందని తెలుస్తుంది. మత్స్యకారులైతే మాత్రం వేటకు వెళ్ళకూడదు. ఇటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉత్తర ఉత్తర ఛత్తీస్గఢ్ వద్ద అల్పపీడనం కేంద్రీకృతమైంది. ప్రస్తుతం తూర్పు మధ్యప్రదేశ్ మీదుగా కొనసాగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. కొన్ని చోట్ల బాగా ఉరుములు, మెరుపులు, అలాగే పిడుగులు పడే అవకాశం కనిపిస్తుంది. ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో జోరుగా గాలులు వీస్తాయని అర్థమవుతుంది. హైదరాబాద్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వెల్లడించారు.